Welcome to N S T V news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
కరీంనగర్ జిల్లా హుజురాబాద్ కోర్టులో ఈరోజు జాతీయ లోక్ అదాలత్ కార్యక్రమం నిర్వహించారు. Principal junior civil judge P Alekhya, additional junior civil judge Padmasri, second junior civil judge Swathi మాట్లాడుతూ రాజీ పడదగ్గ అన్ని క్రిమినల్, సివిల్, యాక్సిడెంట్, మ్యారేజ్ కేసులు లోక్ అదాలత్లో రాజీ పడవచ్చని తెలిపారు. అన్ని రకాల సివిల్ కేసుల్లో సంవత్సరాల తరబడి కోర్టుల చుట్టూ తిరిగి విలువైన సమయాన్ని, డబ్బులు వృధా చేసుకోవద్దని సూచనలు చేశారు.
First additional magistrate గారు, A P sir and President sir, senior న్యాయవాది A G P sir and the peoples who are gather here. అందరికీ నా నమస్కారం. లోక్ అదాలత్ మెయిన్ ఉద్దేశం ఏంటంటే, చిన్న చిన్న డిస్ప్యూట్స్ ఉంటాయి కదా, వాటికి మీరు క్లియర్ చేయడం వల్ల మాకు ఉన్న డిస్పోజల్స్ అంటే మాకు చాలా పెండెన్సీ ఉంటుంది. అలాంటి చిన్న చిన్న
మరి ఆవేశంలో పెట్టుకున్న కేసులు కానీ, మిగతా ఎట్లాంటి పగల మీద పాత పంచాయతీలు అవి ఇవి అవి దృష్టిలో పెట్టుకుని ఉన్న కేసెస్ కానీ, ఇట్లాంటివి ఏమైనా మీరు తీసేసుకోవాలనుకుంటే ఈ లోక్ అదాలత్ అనేది చాలా మీకు ఉపయోగపడుతుందండి. చాలా ఇయర్స్ నుంచి పెండింగ్ ఉన్న కేసెస్, అంటే టూ థౌసండ్ రెండు వేల పంతొమ్మిది అంతకన్నా ముందు నుంచి సంవత్సరాలు సమన్స్ ఇస్తారు, కోర్టు వారికి ఎవరు రావట్లేదు, అవి అలానే పెండింగ్ ఉండిపోతున్నాయి. చూసినట్టయితే చాలా పెండెన్సీ ఉంది ప్రతి కోర్టులో. మీరు మరి అట్లాంటి ఏమన్నా అంటే సరే మీ ఒక మానవత్వం అనేది ఉంటుంది కదా, అట్లాంటి ఏదైనా ఉపయోగించి మరి తీసేసుకుందాంలే, ఎందుకు ఇట్లాంటి పగలు అని ఏదైనా అనుకుంటే మీరు కూడా కేసుని లోక్ అదాలత్లో డిస్పోజ్ చేసుకోండి. దానివల్ల కోర్టుకి అలానే పోలీస్ వాళ్ళకి మీకు అందరికీ ప్రశాంతత ఉంటుంది. దాన్ని మీరు వినియోగించుకోవాలని కోరుకుంటున్నాను. Thank you.
ఇప్పుడు మన కోర్టులో నలుగురు జడ్జెస్ ఉన్నారు, అయినా కూడా వారికి సమయం సరిపోతలేదు. ఇప్పుడు మన కోర్టులో నలుగురు జడ్జెస్ ఉన్నారు, అయినా కూడా వారికి సమయం సరిపోతలేదు.
సో లోక్ అదాలత్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మనము మన సమస్యలని, మనం మన వివాదాలని సామరస్యంగా మనం పరిష్కరించుకోవడానికి ఇది ఒక మనకి.
N S T V reporter Mada Karunakar Reddy.